ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైన చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నిబంధనలు లేవు, నెలసరి నిబంధనలు కూడా ఏమీ లేవు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎందుకు చేయాలి మీకు వివరిస్తాను. మీరు ఉదయం నిద్ర లేవగానే ఈ పదాన్ని 21 సార్లు మనసులో తలుచుకోండి. మీరు ఏ పని చేసినా విజయం లభిస్తుంది. విజయం లభించడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ నెంబర్ని కూడా మీరు మీ శరీరంలో ఎడమవైపు భాగంలో రాసుకోవడం వల్ల మీకు ఏదైతే పని చేస్తున్నారో దానిలో విజయం చేకూరడానికి మార్గాలు తెలుస్తాయి. అసలు ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలాంటి వారు చేయాలి మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే రాత్రి పగలు కష్టపడుతున్నారు, తగిన కంటే మీరు కష్టానికి తగ్గ ఫలితం లభించడం లేదు, మీరు తప్పకుండా చేయవచ్చు. అలాగే మీరు ఏ పని చేసినా దానిలో సఫలత లభించడం లేదు, మీరు కూడా చేయవచ్చు. 10 సంవత్సరాల నుండి ఒకే ఉద్యోగం చేస్తున్నాము, ప్రమోషన్ లేదు, ఇంక్రిమెంట్ లేదు అనేవారు కూడా ఈ నెంబర్ని ప్రయత్నించవచ్చు. అలాగే మీరు చేస్తున్న వ్యాపారంలో ఏ వ్యాపారమైనా సరే రోజు రోజుకి అభివృద్ధి చెందడానికి కూడా మీరు ఈ చక్కగా ఈ నెంబర్ని, ఈ పదాన్ని మీరు ప్రయత్నించవచ్చు. అలాగే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, ఫెయిల్ అవుతూ ఉన్నారు. అలాగే మామూలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, దానిలో కూడా సరైన ఫలితం రావడం లేదు, వారు కూడా ఇది చేయవచ్చు. అలాగే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యేవారు కూడా ఈ నెంబర్ని, ఈ పదాన్ని ప్రయత్నించవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు ఏ పని చేసినా దానిలో విజయం లభించడానికి ఈ నెంబర్ని, అలాగే మీకు ఒక స్విచ్ వాన్ని తెలియచేస్తాను. మీరు ఉదయం నిద్ర లేవగానే మీరు ఈ స్విచ్ వాన్ని మనసులో ఈ పదాన్ని మీరు తలుచుకోండి. ఎన్నిసార్లు? 21 సార్లు. ఈ పదం పర్సనల్, PERSONAL. మీరు పర్సనల్ అని మీరు నిద్ర లేవగానే మీ కోరిక చెప్పుకొని ఈ పదాన్ని మనసులో తలుచుకోవాలి 21 సార్లు. దీన్ని ప్రతిరోజు అంటే ముందుగా మీరు నిద్రలేచిన తర్వాత మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. తర్వాత మంచం దిగకుండానే మీ మనసులో కోరిక చెప్పుకోండి. కోరిక చెప్పుకొని ఈ పదాన్ని 21 సార్లు మనసులో అనుకోండి. ఇలా మీరు ప్రతిరోజు కూడా ప్రయత్నం చేయండి. ఇది మీకు అంటే ఒకటి బలంగా గుర్తుంచుకోవాల్సింది, నేను అనుకునే ముందు, ఈ పదాన్ని అనుకునే ముందు మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి.
అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, నేను రాస్తున్న కాంపిటీషన్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ రావాలి, నేను పాస్ అవ్వాలి, మంచి మార్కులతో బోర్డ్ ఎగ్జామ్స్ పాస్ కావాలి అని అనుకుని చేయాలి. ఆ పదాన్ని అనుకోవాలి. నేను చేస్తున్న పనిలో విజయం రావాలి అని అంటే చాలామంది పిల్లలు అడుగుతూ ఉంటారు, పెద్దలు అడుగుతూ ఉంటారు, మా పిల్లల కోసం చేయవచ్చా అని. పిల్లల కోసం కూడా చేయవచ్చు, తల్లిదండ్రులు కూడా చేయవచ్చు. అలాగే వ్యాపారం చేసేవారు నా వ్యాపారం బాగా నడవాలి, మంచి లాభాలు రావాలి అని అనుకోండి. అనుకుని మీరు ఈ పదాన్ని అనుకోండి, పర్సనల్ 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 అనుకోండి. తర్వాత మీరు ఈ వార్డ్ని నెంబర్ని మీరు మీ శరీరం మీద రాసుకోవాలి. నెంబర్ వచ్చి 2190, 2190. నెంబర్ని కూడా మీరు ఎలా రాసుకోవాలో చెప్తాను. ఈ పదాన్ని అనుకున్నారు, మీరు బాత్రూమ్కి వెళ్ళారు, మీ పని చేసుకున్నారు, స్నానం చేశారు, వచ్చారు. మీ శరీరంలో ఎడమ వైపు ఈ నెంబర్ని ఎడమ భాగంలో ఎక్కడైనా సరే ఆడవారైనా మగవారైనా ఎడమ వైపు భాగంలో రాసుకోవాలి. అది కూడా ఏ కలర్ పెన్ అయినా వాడాలని అనుమానం ఉంటుంది, ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు. ఇది రాసుకునే ముందు మీ మనసులో మీ కోరికని చెప్పుకోండి. అలాగే ఈ నెంబర్ని రాసుకున్న తర్వాత చెడి అంటే మామూలుగా కడుక్కున్నామండి పోయింది మళ్ళీ రాసుకోవాలని కాదు, ప్రతిరోజు ఈ నెంబర్ని మార్నింగ్ స్నానం చేసిన తర్వాత రాసుకోండి. సాయంత్రం మీరు నైటు రాసుకోవాల్సిన అవసరం లేదు. మీ కోరిక నెరవేరడానికి ఈ పదాన్ని అనుకోవడం, తర్వాత ఈ నెంబర్ రాసుకోవడం చేయాలి. ఇలా ఇంట్లో ఉన్నవారు కూడా రాసుకోవచ్చు, ఇంట్లో ఉన్నవారు కూడా చేయవచ్చు. ఎటువంటి కోరికైనా సరే ఇది ప్రయత్నం చేయవచ్చు. రెండోది ఏంటంటే ఈ వాన్ తలుచుకొని దీంతో పాటు నెంబర్ రాసుకోవడం వల్ల మీకు త్వరగా మీరు ఏ పని చేసినా విజయం లభించడానికి మార్గాలు తెలుస్తాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నాము అవడం లేదనేవారు కూడా, మంత్రం చదువుకోలేమనుకునేవారు కూడా దీన్ని చేయవచ్చు. దీనికి మతము, జాతి, కులము ఇలాంటివి ఏమీ లేవు. మీరు ప్రయత్నపూర్వకంగా చేయటమే దీనికి కావాల్సింది. రెండోది ఏంటంటే నమ్మకం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే నమ్మకం చాలా అవసరం. యూనివర్స్ నుంచి మనం ప్రకృతి నుంచి తీసుకునే శక్తి, మనలో ఉన్న శక్తి ఏకమైనప్పుడే మన కోరిక బలంగా మారుతుంది. మన కోరిక ఎంత బలంగా మారుతుందో అంత త్వరగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారికి, మగవారు అంటే నెలసరి సమయంలో కానీ ఇలాంటివి ఏమీ లేవు. గర్భిణీ స్త్రీలు కూడా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది ఎన్ని రోజులు చేయాలని మనం ఉంటుంది. మీరు ఈ పదాన్ని మీ పనులు పూర్తయ్యే వరకు ప్రతిరోజు చేయవచ్చు. ఈ నెంబర్ను కూడా ప్రతిరోజు రాసుకోవచ్చు. కొంతమంది అడుగుతూ ఉన్నారు, ఒకటి చేయాలా రెండు చేయాలా? మీ ఓపికంటే 100 చేయవచ్చు. మీరు ఏదైనా ఒక విషయాన్ని అనుకున్నప్పుడు ఆ విషయంతోనే, అంటే అది కోరిక తీరే వరకు ప్రయత్నించేయండి. 100 ప్రయత్నాలు చేయవచ్చు, తప్పులేదు. కానీ కాన్ఫిడెన్స్ అంటే నమ్మకం, ఈ మంచి మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు అది నాకు ఫలితం వస్తుంది అని చేయాలి. అంతేగాని నమ్మకం లేకుండా మాత్రం ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.